అందరికీ జై భీమ్. ఫిబ్రవరి 23వ తేదీ కర్నూలులో జరుగుతున్న మాలల యుద్ధ గర్జన సభకు సంబంధించి జన సమీకరణలో భాగంగా ఈరోజు అనంతపూర్లో ఉన్న మాల సంఘాల జేఏసీ నాయకులందరితోటి సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశంలో మన గంగాధర్ గారు, అట్లాగే ఓబులేసు గారు, రామన్న గారు, కర్నూలు నుండి వచ్చిన కుందా వెంకటేశ్వర గారు, విద్యార్థి నాయకులు సుబ్బరాయుడు గారు, ఇంకా అనేక మంది పెద్దలు నాయకులు ఇక్కడ పాల్గొన్నారు. ఇవి అందరి అభిప్రాయం జాతి గౌరవం కోసం, జాతి మనుగడ కోసం డాక్టర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ హక్కులు, రక్షణలు, భద్రతలు కాపాడుకోవటం కోసం, ఈ వర్గీకరణ అధిగమించేందుకోసం, వర్గీకరణ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు జాతికి చేస్తా ఉన్న నష్టాన్ని ఇంటింటికి తెలియచెప్పి మాలల్ని భవిష్యత్తులో ఒక రాజకీయ శక్తిగా నిర్మాణం చేసేందుకు భవిష్యత్తులో డాక్టర్ అంబేద్కర్ గారు ఆశించినట్టు నా ప్రజలు పాలకులుగా ఉండాలి, పాలితులుగా ఉండకూడదని చెప్పాడు. దాన్ని స్ఫూర్తిగా ఆయన అడుగుజాడల్లో, ఆయన సిద్ధాంత పునాది స్ఫూర్తిగా అడుగుజాడల్లో మాలజాతిని తయారు చేసే దానిలో భాగంగా మాలలు జేఏసీ పేరుతో ఎక్కడ సభలు పెట్టినా అనంతపూర్ జిల్లా నుండి పెద్ద ఎత్తున తరలి వెళ్ళి ఆ సభని జయప్రదం చేసేందుకోసం, తద్వారా అనంతపూర్ జిల్లాలో ఉన్న మాలల ఐక్యతని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు ప్రకటించే విధంగా ఉండే విధంగా ఐక్యత ఉండాలని చెప్పి ఇక్కడ అన్ని సంఘాలు తీర్మానించినందుకు మాల మహాసభ రాష్ట్ర కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, మరొకసారి కర్నూలులో జరుగుతున్న మాల యుద్ధ గర్జన సభకు తరలి రావాలని, అదేవిధంగా మార్చి 23న తిరుపతిలో జరిగే మాలల సింహగర్జన సభకు కూడా అనంతపూర్ నుండి పెద్ద ఎత్తున తరలి రావాలని, జూన్ 7న గుంటూరులో జరిగే మాలల గర్జన సభకు కూడా, రాజకీయ గర్జన సభకు కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని, అదేవిధంగా అనేక కళారూపాలు ఉన్న మాల కళాకారులు ఉన్నప్పటికీ 15 కళారూపాలు మాలలు ప్రదర్శిస్తున్నప్పటికీ గత ప్రభుత్వాలన్నీ డప్పు కళాకారులకే పెన్షన్ ఇచ్చినాయి. అందుకోసం అని చెప్పి ఉరుముల కళాకారులు, కొమ్ము కళాకారులు, కోలాటము, భజన, కర్రసాము, కత్తిసాము, ఆ వీర విద్యావంతులు, మాల మాస్టర్లు, అదేవిధంగా పద్య కళాకారులు, ఆ విధంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉన్న గ్యారడీలు, ఈ మొత్తాన్ని ఒక దగ్గర ప్రదర్శించి మార్చి 16వ తేదీన ఒంగోలులో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. దానికి సంబంధిత సోషల్ వెల్ఫేర్ మంత్రి, మాల కార్పొరేషన్ చైర్మన్, అదేవిధంగా మాల శాసనసభ్యులందరూ వస్తూ ఉన్నారు. ఇది ఒక బడ్జెట్ వేసి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి మార్చి తర్వాతే ఎన్ని వేల మంది ఉన్నారో చూసి పెన్షన్లు ఇచ్చేదానికి మేము ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు. ఆ సభను కూడా విజయవంతం చేయాలని ఎక్కడి నుంచి ఉరుము కళాకారులు, కొమ్ము కళాకారులు మీరే బాధ్యత తీసుకొని గంగాధర్ గారు లాంటి వాళ్ళు, ఓబులేసు, మన సురేష్, అదేవిధంగా మిగతా వాళ్ళందరూ కూడా ఈ బాధ్యత తీసుకొని వాళ్ళకి సంచార జాతులుగా ఉన్న మన కళాకారులు భవిష్యత్తులో ఒక గౌరవప్రదమైన జీవితాన్ని ఇచ్చేందుకోసం, వాళ్ళు కూడా మన వలె గౌరవంగా బతికేందుకోసం మనం పోరాడాలని, అడగాలని, ప్రయత్నించాలని, మనతో ఈ ప్రధాన స్రవంతిలో వాళ్ళను కూడా కలుపుకెళ్ళాలని ఉద్దేశంతో ఆ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. దానికి మీరు అందరూ వచ్చి సహకరించాలని. అంతిమంగా మనం అందరం ఒకే రక్తం. ఈ జాతి అది అనంతపూర్ అయినా, తెలంగాణ అయినా, రాయలసీమ అయినా, ఏ ఊరిలో పుట్టినా మాల జాతి మొత్తం ఒకే రక్తం. మన రక్త బంధువులు. మిగతా వాళ్ళది ఏ సంబంధాలున్నా మనది రక్త బంధం. ఈ రక్త బంధంకి ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా ఈ జాతి పెద్దలందరూ నిలబడాలని మనం ఈ అనంతపూర్లో జరుగుతున్న ఈ సభ, ఈ సమావేశం ఆ రెండు రాష్ట్రాల్లో కూడా ఆదర్శవంతంగా ఒక మార్గదర్శకంగా ఉండాలని చెప్పి కోరుతూ ముగిస్తా ఉన్నా. జై భీమ్, జై మాల, జై మాల, జై మాల.